రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఉన్నాయన్నా.
ఎన్ని పళ్ళు?
ఆరు ఆరు.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. సేద్యపు కోడలేనా?
సరే.
వ్యవసాయపు కోడలే. ప్రస్తుతానికి కాడిపైన రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
రెండు లక్షల పదివేలు.
రెండు పది అక్షరాల two lakh ten thousand friends. మరి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎర్రగోట.
ఎర్రకోట వాసేసులు. ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులే.
మీ పేరు?
వెంకటరమడు.
ఎప్పుడప్పుడు ఏమైనా బయటలు వేసినారా? ఇంకేమైనా సేద్యానికి ఒకటే చేస్తున్నారా? ప్రస్తుతానికి సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారు.
గ్యారంటీ.
ఉమ్. నెంబర్ చెప్పండి మీది. Eight four six three nine one six two last seven six right.
Six three nine one six two seven six. పట్టుకుపోయినారా?
ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా.
తెలుగుదేశం వచ్చినా దొరుకుతుంది, తెలుగుదేశం రాకుండా.
జబర్దస్త్ కదనా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ప్రస్తుతం కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అదే కదనా, రైట్.